అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక అద్భుతమైన శక్తివంతమైన సంజీవిని లాంటి మొక్కని మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఈ మొక్క వల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయండి. పక్షవాతం అనేది పూర్తిగా తగ్గుతుంది. అలాగే కంటి సమస్యలు, నులిపురుగుల సమస్యలు, చెవిపోటు, పురుషుడికి సంబంధించి వీర్య రోగాలు, వీర్య దోషాలు, ఇలా ఎన్నో రకాలు అతిమూత్రం వ్యాధులకి, దద్దుర్లకి, అలాగే కుష్టి వ్యాధికి, ఇలా ఎన్నో రకాలు సోయాసిస్, అలాగే దగ్గు, ఆయాసం, నులిపురుగులు, కోరింత దగ్గు, ఇలా ఎన్నో రకాల జబ్బులను తగ్గించే ఒకే ఒక మొక్క ఇప్పుడు మీకైతే చూపించబోతున్నాను, పరిచయం చేయబోతున్నాను. దాని యొక్క ఉపయోగాలు అనేవి మీకు చెప్పబోతున్నాను. మరి ఇలాంటి అద్భుతమైన మొక్కల గురించి మనం తెలుసుకోవాలండి. నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతున్నప్పుడు, ఇలా చెట్ల మధ్య, పొలం గట్ల మధ్య అక్కడక్కడ నేను తిరుగుతున్నప్పుడు నాకు ఈ మొక్కలు కనిపిస్తూ ఉంటాయి. వాటి గురించి నేను చెప్పకుండా ఉండలేను. నా కంటిలో మొక్క పడింది అంటే ఇక దాని గురించి నేను చెప్పకుండా ఉండలేను. ఎందువల్లంటే ప్రకృతిలో ఉన్న రహస్యాలు చెప్పాలి, మొక్కల్ని పరిచయం చేయాలి, వాటిలో ఉన్న ఔషధోపయోగములు, వాటి యొక్క ఉపయోగాలు చెప్పాలని చెప్పి నా పని కాబట్టి నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ వాటి గురించి వివరిస్తూ ఉంటాను. అలాగే వాటి గురించి విపులంగా చెప్తూ ఉంటాను. ఎందువల్ల అంటే మనం ఏదైనా ఒక మొక్క గురించి సంపూర్ణంగా చెప్పాలి. ఎలా పడితే అలా చెప్పుకుంటూ వెళ్ళిపోవటం, వేగంగా చెప్పడం, అలాగే వాడే వాళ్ళు కూడా కొంచెం చూసి కొంచెం చూడకుండా, కొంచెం ఎలా పడితే అలా మించి, అలాగే మరీ తక్కువగా మరీ ఎక్కువగా వాడటం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే వస్తాయి. తక్కువగా వాడితే పనిచేయదు, ఎక్కువగా వాడితే సమస్యలు వస్తాయి. మోతాదుగా వాడినట్లయితే ఎన్నో రకాల సమస్యలు, జబ్బులు ఇవన్నీ కూడా తగ్గుతాయండి. మరి ప్రతి ఒక్క మొక్క కూడా ఈ ప్రకృతిలో సంజీవిని అని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు, మూలికా తంత్రాలు, జానపద వైద్యం, ఆకుపసర్ల వైద్యం, ఆయుర్వేదం ఇవంతా కూడా మనకు చెప్తూ ఉన్నాయి. నేను నిత్యం కూడా ఇలా తిరుగుతూ ఉంటాను. అలాగే నేను తిరిగిన, నేను చూసిన ఈ ప్రకృతిని మీకు పరిచయం చేయాలని నాకు ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు చూడండి, ఆ మొక్క ఎన్నో రకాలుగా ఎన్నో సమస్యలు తగ్గించే ఆ మొక్క ఏంటో మీకైతే నేను పరిచయం చేస్తాను. చూడండి, ఒక్కొక్క మొక్కని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ రండి పిలుస్తారండి. ఈ మొక్కని మా ప్రాంతంలో ఒక పేరుతో పిలవచ్చు, మీ ప్రాంతాల్లో మీ ప్రాంతాల్లో ఇంకో పేరుతో పిలవచ్చు. కానీ ఏ పేరుతో పిలిచినా కూడా మొక్కలో ఉన్న ఔషధోపయోగములు ఒకటే. దీన్ని మీ ప్రాంతంలో ఏ పేరుతో పిలుస్తారో కూడా కామెంట్ అయితే రాయండి. చాలామందికి ఆ కామెంట్ ఉపయోగపడుతుంది. మీ ప్రాంతం పేరు, ఈ మొక్కని ఏ పేరుతో పిలుస్తారో కామెంట్ అయితే రాయండి. ఒకసారి ఈ మొక్కని మీరు బాగా గమనించండి. పసుపు వర్ణంలో చిన్న చిన్న పూలు ఉన్నాయి. పత్రాలు చూడండి ఎంత బాగున్నాయో, కాయలు పొడవుగా ఉన్నాయి చూడండి. ఈ చెట్టు అనేది భూమి నుంచి సుమారుగా మూడు మూడున్నర అడుగుల వరకు పెరుగుతుందండి. దీన్ని కసిందా అంటారు. ఇందులో చిన్న కసిందా ఉంటుంది, పెద్ద కసిందా ఉంటుంది. దీన్ని మరొక పేరు చెన్నంగి చెట్టు అంటారు. చెన్నంగి చూశారు కదా. దీని ద్వారా ఉపయోగాలు ఇప్పుడు వరుస క్రమంలో తెలుసుకుందాం. ఈ కాయల యొక్క గింజలు అదిగో చూడండి.
ఆ కాయల యొక్క గింజలు తీసుకొని వీటిని దోరగా వేయించి పొడి కొట్టుకొని ఈ పొడిని వస్త్రగాలితం చేసి దీన్ని కషాయం చేసుకోవటం. అంటే ఒక గ్లాసు నీళ్ళల్లో ఈ పొడి ఒక స్పూన్గా వేసి అర గ్లాస్ అయిపోయేదాకా కాచుకొని ఈ వచ్చిన కషాయాన్ని వడకట్టి ఇందులో తేనె కలిపి తాగితే మూత్ర వ్యాధులు ఏమైతే ఉన్నాయో ఆ మూత్ర వ్యాధులు అన్నీ కూడా నశిస్తాయండి. ఇక పక్షవాతం వచ్చిన వాళ్ళకి మీరు చూస్తున్న ఈ యొక్క సింద యొక్క ఆకులు తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని వెన్నపూసలో వేసి దీన్ని బాగా పక్షవాతం వచ్చిన ఆ ప్రదేశం పైన అవయవం పైన వేసి రుద్దుతూ ఉన్నట్లయితే పక్షవాతం అనేది పూర్తిగా తగ్గుతుంది. అవయవం కూడా పూర్వస్థితికి యథావిధిగా మళ్ళీ బలంగా తయారవుతుంది. ఇంకా ఈ యొక్క ఆకులను తీసుకొని ఎక్కడైతే మనకి ఆ శరీరం పైన దెబ్బలు ఉంటాయో ఆ దెబ్బల పైన వేసి కట్టుకడుతూ ఉన్నట్లయితే ఆ దెబ్బలు కూడా పూర్తిగా తగ్గుతాయి. అలాగే కళ్ళు కలిగిన వాళ్ళకి ఈ యొక్క ఆకుల్ని ఆకుల్ని తీసుకొని ఆ కళ్ళ పైన వేసి కడుతూ ఉండాలి. అంటే నలగొట్టకుండా అలాగే యథావిధిగా వేసి కడుతూ ఉన్నట్లయితే కళ్ళ కలిగిన వాళ్ళకి కూడా ఇది బాగా పనిచేస్తుంది. అలాగే ఈ యొక్క రసాన్ని తీసుకొని ఈ రసాన్ని కొంచెం నీటిలో వేసి కనుక దీన్ని తాగుతూ ఉన్నట్లయితే కడుపులో ఉన్న నులిపురుగులు ఏమైతే ఉన్నాయో ఆ నులిపురుగులు కూడా నులిపురుగులు కూడా బాగా తగ్గుతాయండి. ఇక దగ్గు సంబంధించిన సమస్యలు మీరు చూస్తున్నారు కదా, ఈ చెట్టు యొక్క గింజలు, ఈ గింజలను తీసుకొని కషాయం చేసి ఈ కషాయాన్ని త్రాగుతూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న దగ్గులు ఏమైతే ఉన్నాయో ఆ దగ్గులకు సంబంధించిన సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక చెవిపోటు, చెవిలో పోటు, అలాగే చెవి చీము, అలాగే చెవి సంబంధించిన దోషాల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ కసింద చెట్టు యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని చెవిలో వేస్తూ ఉన్నట్లయితే చెవిపోటు సమస్య అనేది పూర్తిగా తగ్గుతుంది. ఇక పురుషులకు సంబంధించి వీర్య దోషాలు, వీర్య రోగాలు సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ చెన్నంగి చెట్టు యొక్క గింజలు తీసుకొని వీటిని దోరగా వేయించి పొడి చేసుకొని ఈ పొడిని ఆవు పాలల్లో గోరువెచ్చగా చేసుకొని వాటిలో వేసి తాగుతూ ఉన్నట్లయితే వీర్య దోషాలు, వీర్య నష్టాలు, వీర్యానికి సంబంధించిన సమస్యలు ఏమైతే ఉన్నాయో ఆ సమస్యలు అన్నీ కూడా పూర్తిగా నయమవుతాయి. ఇక బోధకాలకి ఈ యొక్క కసింద చెట్టు యొక్క చెన్నంగి చెట్టు అనబడే ఈ యొక్క కసింద చెట్టు యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి దీన్ని బోధకాల పైన రాస్తూ ఉన్నట్లయితే బోధకాల యొక్క వాపు తగ్గటమే కాకుండా ఆ నొప్పి, బాధ ఇదంతా కూడా పూర్తిగా తగ్గుతుంది. ఇంకా ఈ యొక్క ఆకుల యొక్క రసం తీసుకొని ఈ రసాన్ని రెండు స్పూన్లుగా అలాగే ఇందులో కల్లుప్పు కలిపి మెత్తగా నూరి దీన్ని రెండు చెంచాలు కనుక మనం త్రాగుతూ ఉన్నట్లయితే శరీరానికి ఎంతో మేలు అని చెప్పి కూడా మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అలాగే ఇది కనుక ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని ఒక కాటన్ వస్త్రంలో ముంచి దీన్ని కట్టుకడుతూ ఉన్నట్లయితే ఎముకలకి మంచి బలంగా ఉంటుంది. అయితే ఈ కట్టుని రాత్రి సమయంలో వేసి ఉదయం సమయంలో తీస్తూ ఉండాలి. ఈ రకంగా విరిగిన ఎముకలపైన వేసి కడుతూ ఉన్నట్లయితే విరిగిన ఎముకలు చాలా త్వరగా కట్టుకుంటాయి. అలాగే విరగని ఎముకలకు వేసి కట్టినట్లయితే అవి చాలా బలంగా దృఢంగా ఉంటాయి అని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇక అతిమూత్రం వ్యాధి, ఈ అతిమూత్రం వ్యాధి సమస్యతో చాలామంది బాధపడుతుంటారు. ఈ సమస్య రాత్రి సమయాల్లో ఎక్కువగా ఉంటుంది. ఒక రోజులో ఎనిమిది కంటే ఎక్కువ సార్లు మూత్రం కనుక వచ్చినట్లయితే దీన్ని అతిమూత్రం వ్యాధిగా పరిగణలోకి తీసుకోవచ్చు. అలాంటి సమస్యతో బాధపడుతున్న వారు ఈ కసింద చెట్టు యొక్క గింజలు తీసుకొని దోరగా వేయించి చూర్ణం చేసుకోవాలి. ఈ చూర్ణంని ఒక మూడు వేలకు వచ్చేంత చూర్ణంలో తగినంత తేనె కలుపుకొని దీన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే అతిమూత్రం వ్యాధి ఏదైతే ఉందో అతిమూత్రం వ్యాధి పూర్తిగా నయమవుతుంది. అలాగే దద్దుర్లు, శరీరం పైన ఉన్న దద్దుర్లు, దురదలు, గుల్లలు వచ్చిన వాళ్ళు ఈ గింజల్ని పొడి చేసుకొని ఈ పొడిని కషాయం కాసుకొని త్రాగుతూ ఉన్నట్లయితే దద్దుర్లు సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. ఇక కుష్టి వ్యాధికి పూర్వకాలంలో దీని ద్వారా మంచి వైద్యం అయితే చేసేవాళ్ళండి. అంటే ఇప్పుడంటే కుష్టి వ్యాధి సమస్యలు తక్కువగా ఉన్నాయి. పూర్వకాలంలో కుష్టి వ్యాధి అనగానే ఎక్కువగా ఉండేది, వారిని ఊరు చివరే ఉంచేవాళ్ళు. అలాంటి వారికి మంచి వైద్యం చేసేవాళ్ళు. ఈ కసింద చెట్టు యొక్క వేరు తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఈ వేరుని కషాయం చేసుకొని ఈ కషాయం త్రాగుతూ ఉన్నట్లయితే కుష్టి వ్యాధి అనేది పూర్తిగా అదుపులోకి వస్తుంది. ఆ రోజుల్లో కుష్టి వ్యాధికి ఈ యొక్క కషాయం ద్వారా ఆ పుండ్లను కూడా కడిగి నయం చేసేవాళ్ళు అని చెప్పి మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇక చర్మ వ్యాధులు, గజ్జి, తామర, దురదలు, కుక్క గజ్జి, ఏనుగు గజ్జి అనబడే కొన్ని రకాల చర్మ వ్యాధులు ఉంటాయి. అలాగే సోయాసిస్ సమస్య కూడా ఉంటుంది. ఈ యొక్క మొక్క కసింద చెట్టు యొక్క మొక్కను తీసుకొని, మొక్క యొక్క వేరు తీసుకొని, అంటే మొక్కలో భూమిలో ఉన్న వేరు తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఈ వేరుని గంజితో కానీ మజ్జిగతో కానీ నూరి దీన్ని చర్మ రోగాలపైన, గజ్జి, తామర, దురదలు చర్మ రోగాలపైన రాస్తూ ఉన్నట్లయితే గజ్జి, తామర, దురదలు తగ్గడమే కాకుండా సోయాసిస్ సమస్య ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా తగ్గుతుంది. ఇక ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న కోరింత దగ్గు, ఆయాసం, అలాగే వీటికి కూడా ఇది చాలా మంచి వైద్యం అయితే ఉందండి. దీన్ని ఈ యొక్క చెట్టుని నీడలో ఎండించి సమూలం కాయలు, అలాగే పత్రాలు, పుష్పాలు, పట్ట, అలాగే వేరు సమూలం అంతా కూడా ముక్కలు ముక్కలుగా చేసుకొని నీళ్లతో కడిగి దీన్ని ఎండబెట్టి పౌడర్ చేసుకొని పొడి చేసుకొని దీన్ని ప్రతిరోజు కనుక ఈ పొడిని గోరువెచ్చని నీళ్ళలో ఒక స్పూన్గా తీసుకుంటూ ఉన్నట్లయితే దగ్గు, ఆయాసం తగ్గటమే కాకుండా నులి పురుగులు, ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న నులి పురుగులు కూడా ఈ చెట్టు యొక్క కష కషాయానికి కానీ, ఈ చెట్టు యొక్క రసానికి కానీ, ఈ పూల యొక్క కషాయానికి కానీ, రసానికి కానీ, ఆకుల యొక్క కషాయానికి కానీ, రసానికి కానీ, ముఖ్యంగా ఈ చెట్టు కాయల లోపల ఉండే గింజలకి అద్భుతంగా పనిచేస్తుందండి నులి పురుగులు. మరి ఈ చెట్టు అనేది ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఔషధ మొక్కలు ఎక్కువగా వృద్ధి అవుతుంటాయి. మీరు గమనించండి, ఈ చెట్లు ఉన్న చోట పిచ్చి మొక్కలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అంటే ఔషధ మొక్కల్ని పెంచే మొక్క ఇది, ఔషధ మొక్కల్ని వృద్ధి చేసే మొక్క ఇది. మరి ఇవి చాలా తక్కువగా మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడైనా సరే గుంపులు గుంపులుగా ఇవి ఉండవు. కేవలం ఒక మూడు నాలుగు ఐదు చెట్లు మోతాదుగా మాత్రమే ఇవి తగు మోతాదుగా అంటే ఒక పరిధిలో మాత్రమే ఇవి కనిపిస్తూ ఉంటాయి. మనం ఈ చెట్లని మనం గనక పరిరక్షణ చేసుకొని సంరక్షణ చేసుకొని మనం ఉపయోగించుకున్నట్లయితే చాలా కలుపు మొక్కల్ని మనం నివారించవచ్చు. ఎందువల్లంటే ఈ చెట్లు ఉన్న చోట కలుపు మొక్కలు చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి మనం కలుపు పెరిగిపోయింది అని మనం బాధపడే కన్నా ఈ చెట్లను మనం పెంచుకొని కలుపుని అదుపులో చేసుకోవటం అంటే పిచ్చి మొక్కల్ని అదుపులో చేసుకోవటం చాలా మంచిది అని చెప్పి కూడా మనకు ఆయుర్వేద గ్రంథాల్లో దీని గురించి ప్రస్తావన అయితే ఉంది. మరి ఈ చెట్టుని దయచేసి మీ ప్రాంతంలో ఏ పేరుతో పిలుస్తారో కామెంట్ అయితే రాయండి. అలాగే మీకు తెలిసిన వైద్యం ఏదైతే ఉందో, ఎందుకంటే అన్నీ అందరికీ తెలియాలని ఈ యొక్క నియమం అయితే ఏమీ లేదు, మీకు తెలిసిన ఉపయోగాలు కూడా రాయండి. తర్వాత వీడియోలో దీని గురించి మళ్ళీ కొత్తగా కొన్ని విషయాలు ఏదో చెప్తాను.